A P మహిళలకు నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తున్నారు. దీనికి ఎవరు అర్హులు, వీరు ఏమేమి ఉండాలి, ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేయాలి అంటే ఏమేమి ఉండాలి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం.
దాం
A P మహిళలకు ఉచిత బస్సు పథకం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మహాశక్తి పథకంలో ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు.
తెలంగాణ
తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అన్నది అమలు చేస్తున్నారో అదేవిధంగా మన A P కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నది ఎలా చెయ్యాలి అన్నది A P కూడా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు.
విధంగా A P లో
ఉచిత బస్సు ప్రయాణం కోసం తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా అమలు చేస్తున్నారో అదేవిధంగా ఇక్కడ కూడా అమలు చేయడానికి అధికారులు నిర్ణయం తీసుకుంటున్నారు.
తెలంగాణలో
ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణం అన్నది ఉన్నదో మహిళలకి, అదేవిధంగా A P కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలవుతుంది.
తెలుగు
మెట్రోలు, ఎక్స్ప్రెస్లు అయితే ఉన్నాయి.
రాష్ట్రం విధంగా
అదేవిధంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చా లేదా అన్నది కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతుంది.
తెలంగాణలో
అయితే జీరో టికెట్ ఛార్జీలు అమలవుతున్నాయి మహిళలకి.
పథకానికి
ఎవరు అర్హులు, ఏమేమి ఉండాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏపీ వాసులై ఉండాలి. A P ఉన్నట్టు మీ ఆధార్ కార్డు, కార్డు మీద అడ్రస్ కూడా A P ఉన్నట్టు ఉండాలి.
ఏపీ వాళ్ళకి
మాత్రమే ఈ పథకం అన్నది అమలవుతుంది. ఉచిత బస్సు ప్రయాణం చేసినప్పుడు ఆధార్ కార్డ్ని ఐడి కింద తీసుకుంటారు. మీరు ఎప్పుడైనా ప్రయాణం చేసినప్పుడు ఆధార్ కార్డు ఒరిజినల్ పట్టుకుని వెళ్ళాలి, జిరాక్స్లు పనికి రావు.
ఇటువంటి
రూల్స్ అయితే పెడుతున్నారు. తెలంగాణలో కూడా ఇటువంటి రూల్సే అమలై ఉన్నాయి. త్వరలో కూడా మనకి ఉచిత బస్సు ప్రయాణం అన్నది మనకి అమలు చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.